హలో గాయ్స్, నేను మీ Sai, welcome back to our channel KL Shack. మేము ఈ రోజు చేయబోతున్నాం ఉగాది పచ్చడి డ్రింకింగ్ ఛాలెంజ్. గాయ్స్, ఇందులో అయితే ఐదుగురం అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాం. ఇప్పుడైతే నెంబర్లు అయితే చేయబోతున్నాం. మన రవ అయితే చేస్తున్నాడు. ఎవరికి?
తమ్మునికి.
ఏ తమ్మునికి?
ఇగో ఈ తమ్మునికి.
ఎవరికి?
ఆ తమ్మునికి ఎల్లో కలర్. ఇది మా సాయి అన్నకి.
ఇది ఎవరికి? ఇది ఎవరికి?
ఇది నాకు.
గాయ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్, అటు సెకండ్, థర్డ్ నేను, ఫోర్త్ వచ్చేసి ఈడనా, ఫోర్త్ వచ్చేసి మా అన్న రవన్న, తర్వాత మా అన్న లాస్ట్.
నెంబర్ వైజ్.
ఇక ఐదు. ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం.
పచ్చడి చూడండి, ఉగాది పచ్చడి.
దీనికి టైం లిమిట్ వచ్చేసి అయితే 2 minutes, 2 1 minute, 1 మినిట్లో ఎన్ని అవుతాను. ఏ గ్లాసెస్ ఏదిరా?
గ్లాసు.
గాడ చూస్తా, ఇక్కడ ఉన్నాయి ఇగో.
అక్కడ పెట్టిర్రా?
మన ఫస్ట్ అయితే మన అయితే పార్టిసిపేట్ చేస్తున్నాడు.
టైం లిమిట్ ఆన్ చేయి. పోయి పోయి పోయి.
పోయాను పాపం. ఆ పిక్కలు పిక్కలు అన్ని తిండుడే.
మొత్తం తినరా రే.
మళ్ళీ ఏముండదు అలా.
ఒక్క నిమిషాలు ఎన్ని ఎన్ని
ఓకే, 3 2 1
స్టార్ట్ అయింది.
ఆగురా.
అయిందా స్టార్ట్?
స్టార్ట్ అయింది. అన్ని తినాలే.
ఏ మొత్తం తినరా, నమ్మలాలే.
మెల్ల తిను అభిమానుడా.
టైం ఎంత?
ఏ 11 సెకండ్లు అయింది, 12 సెకండ్లు అయింది. రండి. మెల్లగా తాగు, అంత కింద పడితే కాదు.
వీడు చూడు, బర్రె నోట నవ్వుతాడు వీడు.
30 సెకండ్.
తినరా.
తిను తిను. ఇగో చూడు, 30 సెకండ్స్ కంప్లీట్ అయింది. 40 సెకండ్స్ దగ్గరకు వస్తాను.
ఒక్కటే తాగుతారా రే ఎవడన్నా?
ఇంకో గ్లాస్.
40 సెకండ్స్ దగ్గరకు వస్తాను.
తాగడు అయిపోయింది. ఆ పానే.
అయిపోయినట్టే ఆగే టైం. నువ్వు అది ఒకటి అది
అది
అదే
అరే అదేం తాగురా? దూరం పో, దూరం పో.
కంప్లీట్ అయిపోయి కొంచెం ఇక.
బంద్ చేయి, బంద్ చేయి. ఒక్కడు కూడా తాగలేడు, కక్కుతాడు.
అంటే ఈడు ఓడిపోయినట్టే.
సో గాయ్స్, మా తమ్ముడు అయితే కొంచెం ఫిట్ అయిపోయిండు. ఎందుకంటే రాగానే కొంచెం వాటర్ తాగొచ్చింది కాబట్టి వాడు ఎక్కువ తాగలేదు. Next participant
guys, మన ఆడైతే మనీ ఆడైతే రివెంజ్ ఛాలెంజ్లు ఉన్నాడు.
మెల్లగా తాగుతా అయిపో.
ఆడ గింత కూడా ఆడ దాగినే కక్కిండు, ఎందుకు లాభం లేదు, అయిపోయా. ఇప్పుడు మన సెకండ్ పార్టిసిపేట్ మన
ఇది
అజయ్ గాడు,
బబ్బు, అజయ్ కాదు బబ్బు,
తాగడు, ఇది బబ్లు.
బబ్బు గాడు
బబ్లు.
ఎన్ని తాగుతాడు నాకు బబ్లు.
ఎన్ని తాగుతారో మీకు తెలియదు అంట. చూద్దాం గాయ్స్. తాగురా,
ఓకే, 3 2 1
గో.
ఓ తాగకు రాడు. అదా ఎలా?
అన్ని తినాలే.
అరే గోల్ పండుగ అయ్యాల.
బా
ఆడు ఎన్ని తాగుతా అంత
ఆడు ఎట్లా తాగుతాడు తెలుసా? ఆ
అమ్మో.
సర్ర సర్ర పోతా ఉంటాయి, సర్ర సర్ర పోతా ఉంటాయి మామిడికాయలు మంచిగా
జ్యూస్ తాగి మొత్తం తిందామని చెప్తా. ఆడు ఎట్లా తాగుతుండు?
ఎండాకాలం చల్లగా
ఆడెవడు మరి? ఆ బబ్లు ఆడు.
బబులు.
ఆ ఎండాకాలం చల్లగా ఉంటుందిరా, తాగురా.
ఎన్ని సెకండ్?
అరే 30 సెకండ్స్ దగ్గరకు వస్తాను. 22, 24.
మీదికెళ్ళి పోయి ఇట్లా పోయి గ్లాసులు అయిపోయినా ఏం చేద్దాం? పోయి ఇలా పోయి ఇలా పోసుకో. సెకండ్ గ్లాస్ అయితే తాగుతుండు గైస్.
టైం ఉందా? టైం లేదురా, అయిపోయింది.
ఎంత ఉందిరా?
ఇంకున్నాయి అందాక. అట్లా టైం వేస్ట్ చేస్తాం మేము.
ఎంత ఉంది? చూపి చూపి.
40 సెకండ్స్ అయిపోయింది.
45 సెకండ్స్.
మెల్లగా సత్తు.
ఏ నవ్వి నవ్వి అక్కడ తాగుతాడు, ఆడు తాగుతాడు.
నవ్వితే వాక్కుతాను.
అయిపోయిందా టైం?
మన బబ్లు అంటే వచ్చేసి కంప్లీట్ అయిపోయింది.
కొంచెం ముందు
ముందే అయిపోయింది, నువ్వే ఏం చేస్తావు చూసుకోవచ్చు గైస్.
సరే. రివెంజ్
1 మినిట్లలో అయితే అంటే ఆడు వన్ తాగినట్టేనా?
ఉండడు.
1.5, 1.5
2.5.
1.5. ఇక వన్లో సగం కొంచెం వదిలేసిండు ఇక.
లాస్ట్ కొంచెం వేసిన.
1.5 ఇక 1.5 కిందికి వస్తుంది.
ఇక 1.5 తాగిండు అనుకో. ఇప్పుడు తాడేవాళ్ళు
తాగుతూ
ఇప్పుడు తాడు వచ్చింది.
గైస్. ఇప్పుడైతే మా తమ్ముడు పార్టిసిపేట్ చేస్తాడు.
స్టార్ట్ ఎత్తున్నావా?
స్టార్ట్ వత్తిండు వత్తిండు.
ఆడెత్తాడు.
చేయి, కంప్లీట్ చేయి. సూరి సాయన సగం కంప్లీట్ చేసి అయితే లేదు.
ఈడు గెలవర్రా, ఈడు గెలుస్తాడు. ఆయంత
ఈక్వల్ అవుతారు కాబట్టి సాయన నువ్వు అన్న.
ఏంది?
Friends,
16 seconds 20 seconds complete.
Friends, 20 seconds complete అయిపోతుంది.
ఓ గాడిదాయిండు.
తావరా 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 తావరా.
ఇద్దరం ఇద్దరం ఈక్వల్ అయ్యేటట్టే ఉన్నాం ఫ్రెండ్స్. ఓవర్ని ఇద్దరం ఈక్వలే. ఎవడు మన రివెంజ్ ఛాన్స్ పంపేటట్టు. వన్ ఇంకా ఇంకా 30, ఇంకా సెకండ్స్ ఉన్నాయి.
టైం ఎంత అయిందిరా?
ఇంకా 10 సెకండ్స్.
సాయన్న మొత్తం మింగుతానేమరా,
మింగుతలే, నవ్వుతలేడు.
మొత్తం మామిడికాయలు మింగుతాడురా
ఓ మింగోట్ అక్కడ.
నాకు ఈక్వల్ అయ్యేటట్టే ఉన్నాడు, ఈక్వల్ అవుతాడు.
సాయన్న, మొత్తం వేరే మింగుతాడురా
ఎంత ఎన్ని సెకండ్ ఆయన?
ఇంకా ఇంకున్నాయి ఒక 2-3 మినిట్స్.
సాయన్న, తాగుతాడు.
మినిట్స్ కాదురా, అయిపోయిందిరా అయిపోయిందిరా అయిపోయిందిరా.
సెకండ్ సెకండ్స్ అయిపోయింది. ఇంకొక సెకండ్ మిగిలింది ఫ్రెండ్స్. అయిపోయింది.
కరెక్ట్ అయిపోయింది ఇక.
అమ్మ ఏ ఏం చేస్తాను?
అయిపోయింది.
అయిపోయింది ఇక.
అయిపోయింది. ఇంకేం పెడతారు?
ఫిఫ్త్ వాళ్ళు, ఫోర్త్.
ఆ గ్లాస్
ఈక్వలా? 2 గ్లాసెస్.
ఫోర్త్ వచ్చేసి మన
నేను రా నేను సార్
థర్డ్ తా ఫోర్త్ ఫోర్త్
నువ్వు కాదు, నువ్వే.
నన్ను ఉరిస్తారు మీరు. ఆ గ్లాసు, అది ఇంకో గ్లాసు.
అవి 2 గ్లాసులు ఎక్కడి గాయస్? మనోడైతే 3 అంటే ఒకటేసారి తాగుతుండంట. ఓకే స్టార్ట్ స్టార్ట్ చేయని స్టార్ట్.
టైం చూపి నువ్వు.
అగో గదేంది మాడికాయ కింద పడద్దు, గడ్డ మీద ఉన్నది ఆగు.
ఒకటి అయితే గానే ఇరుక్కున్నది ఫ్రెండ్స్. ఒకటి గానే ఇరుక్కున్నది. రెండు మూడు ముక్కలు కిందనే పడ్డాయి అసలు.
ఒక గ్లాస్ వేస్ట్ అయినట్టే.
కరెక్ట్. మూడు అయిపోయినాయి.
అరే మూడు తాగిండి ఆరా.
15 seconds only, 15
దుమ్ము దులిపేసిండు.
మూడు విన్నారు డైరెక్ట్.
డైరెక్ట్ విన్నింగ్ మూమెంట్ అయిపోయింది ఇక.
అయిపోయింది, ఇంకేమున్నది?
బాబా మణికంఠ
ఏ నేనున్నా ఘోరందైనా రవి.
మనాడున్నాడు.
దుమ్ము దులిపినావుగా.
ఈ అన్నట్టు నిజంగానే తడుతుంది జరుగు.
రివర్స్
ఓ అమ్మో, దూరం 15 సెకండ్స్.
15 సెకండ్ల మూడు తాగిండు.
డైరెక్ట్.
సో గాయస్, ఇప్పుడైతే మన కెమెరామెన్ అయితే పార్టిసిపేట్ చేయబోతున్నాడు. టైమన్
పార్టిసిపేట్ అది స్టార్ట్ చేసినవారా? నా దిక్కు పెట్టరా, కెమెరాకి పెట్టు, నువ్వు చూసి ఏం చెప్తావు?
హలో
తాగుతాండు చూడండి, మొత్తం పండదర్శనం లెక్క.
8 seconds complete.
8 seconds complete.
అది 1 మినిట్లలో ఆడ నేనే తాగొచ్చు, అది ఆయన ఇష్టం.
చూద్దాం, నేను 3 గ్లాస్ దాకా వచ్చిన.
15 seconds,
ఆడు 4 గ్లాసులు తాగుతాడు చూడిగా.
టైం చెప్పరా.
19 seconds complete అయినాయి. 20 seconds,
cameraman ఏం తాగరాలే కావచ్చురా, అందుకే గుట్ట గుట్ట మింగుతాడు చల్లగా ఉన్నదని కారా.
27 seconds,
నాకు చూపెట్టరా టైము.
చూడండి guys, 1 glass complete, ఇంకో glass,
1 glass complete, second
24 seconds,
రెండో గ్లాసు. ఏం తినరాలే, ఏం తినరాలే, ఏం తినరాలే,
ఆడు కక్కుతాడు.
45.
గిటు చూపెట్టరా టైం.
నమలాలే అవన్నీ మొత్తం నమలాలే.
ఒకటి
50 సెకండ్స్. అరే 52 సెకండ్స్ అయిపోయిందిరా, అయిపోయింది.
అయిపోతుంది అయిపోతుంది కథ అయిపోతుంది ఈడ.
తాగుతా తాగుతా అని పడుతుంది.
కింద కింద పోతుంది కదా, ఒప్పుకోము కదా, ఒప్పుకోము.
ఓ షట్, అయిపోయింది. 1 మినిట్.
అయిపోయిందా? కంప్లీట్. ఆపురా. అరే ఛీ, ఆపురా.
సో గాయస్, నిన్నే విన్నర్ నేనే. కెమెరామెన్ కూడా కక్కేసిండు. 3 గ్లాస్, మూడో గ్లాస్ నేనే విన్నర్.
ఛీ, అంతే దీని మీద పడ్డది.
నేను ఇంకేదో
తాగుతా తాగుతా పడుతుంది కదా.
అంతే గబ్బు.
చూడండి గ్లాస్.
Cheating cheating.
నువ్వు చూస్తలేవు, ఎడ చీటింగ్.
చీటింగ్ లేదు ఏం లేదు, చీటింగ్ లేదు ఏం లేదు, అన్ని అబద్ధాలు ఆడతాడు.
అరే నువ్వు టైం చెప్పవా రా, నీ కంప్లీట్ కావాలనుకున్నా ఇంకా.
తాగినా తాగినా అని.
టైం ఇప్పుడు అయిపోయింది.
సో గైస్, ఇది ఈరోజు వీడియో. I hope అయితే మీకు నచ్చింది అన్నది కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.